మనందరి జీవితంలో సరి అయిన సమయంలో మనం కనుక దేవునికి RESPOND కాకపోతే, సరి అయిన సమయంలో మనం దేవునికి RESPOND కాకపోతే మనం ఇలా అనుకుంటామేమో, నేను అప్పుడు నా దేవుని మాట వింటే బాగుండేది, అప్పుడే నేను లోబడితే బాగుండేది, అప్పుడే నా దేవునికి నా జీవితాన్ని అప్పు అప్పగించుకుంటే బాగుండేది అని అనకుండా ఉండులాగిన దేవుడు ఒక మాటను మన ఎదుట పెడుతూ ఉన్నాడు. ఏమనంటే మనము రైట్ టైంలో RESPOND కావాలని దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా. చూడండి, బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తిని నేను మీ ఎదుట నేను పెట్టాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. మహారాజు అయినటువంటి దావీదు దగ్గర పనిచేసేటువంటి ఒక దాసుడు, అతని పేరంటే హోషై. ఏం పేరు? హోషయి. చెప్పండి, ఏం పేరు? హోషయి. హోషయి అనగా అతని పేరునకు అర్థం ఏంటంటే త్వరపడువాడు, రైట్లీ రెస్పాండెడ్ వన్, సరి అయిన సమయంలో రెస్పాండ్ అయ్యే వ్యక్తి. హోషయి అనేటువంటి వ్యక్తి ఎవరనంటే రైట్ టైంలో రెస్పాండ్ అవుతాడు. మన జీవితంలో కూడా మనము కూడా రైట్ టైంలో రెస్పాండ్ అయ్యే వారం మనం కావాలి. హల్లెలూయా. ఒకవేళ మన ఇంట్లో ఎవరికైనా అనారోగ్యం ఉన్నది, చాలా సీరియస్ అయినది, ఒకవేళ ఓకే హార్ట్ ప్రాబ్లం ఏదో ఉన్నది, హార్ట్ అటాక్ వచ్చింది అనుకోండి, హార్ట్ ప్రాబ్లం ఉన్నది, హార్ట్ అటాక్ వచ్చింది. ఇప్పుడు సపోజ్ మనము అంబులెన్స్కి కాల్ చేసాం. అంబులెన్స్ కాల్ చేసి, అండి నా భర్తకి లేకపోతే నా భార్యకి హార్ట్ అటాక్ వచ్చిందండి, మీకు కుదిరితే సాయంత్రం కానీ రేపు కానీ ఎల్లుండి కానీ రండి అని అంటామా? చెప్పండి. మీకు కుదిరితే సాయంత్రం కానీ ఒకసారి అంబులెన్స్ వాళ్ళకి కాల్ చేసి, మా ఆవిడికి లేకపోతే మా భర్తకి లేకపోతే మా ఇంట్లో వారు ఎవరికో సంథింగ్ హార్ట్ అటాక్ వచ్చిందండి, మీకు కుదిరితే ఒకవేళ ఇటు వచ్చేటప్పుడు ఇట్లా వేసుకుని వెళ్ళండి అని చెప్తావా? నో. చూడండి ఎంత ఆతృతగా మనము అంటే వారిని సేవ్ చేయాలి, చాలా ఆతృత పడుతూ ఉంటాం. చూడండి, మన యొక్క జీవితంలో కూడా ఈ శరీర సంబంధమైనటువంటి వాటి విషయాల్లో చాలా ఆతృత పడుతూ ఉంటాం, చాలా ఆతృత పడుతూ ఉంటాం. ఇట్లానే ఒక టెన్త్ క్లాస్ బాబునంట వాళ్ళమ్మ సమ్మర్లో, యూజువల్గా సమ్మర్లో ఏం జరుగుతూ ఉంటుంది, ఎక్కువ పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి కదా. యూజువల్గా సమ్మర్లో ఎక్కువ పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి. వాడిని రోజు ఆమె వెళ్ళేటప్పుడు వాళ్ళ బంధువుల్లో చాలామంది ఆ సంవత్సరం మ్యారేజ్ చేసుకుంటూ ఉన్నారు. మ్యారేజ్ చేసుకుంటూ వీడిని వెళ్ళేటప్పుడు రోజు తీసుకెళ్ళేది అన్ని పెళ్ళిళ్ళకి. ఈ రోజు ఒక పెళ్ళి, రేపు ఒక పెళ్ళి, ఎల్లుండి ఒక పెళ్ళి, రోజు ఒక పది పెళ్ళిళ్ళకి తిప్పిందండి. తిప్పిన తర్వాత వచ్చేటప్పుడు అంటున్నాడంట ఒకరోజు, అమ్మ ఇంకా ఆడపిల్లలు ఉంటారు నేను చేసుకోవటానికి, అయిపోయారు అందరూ అన్నాడంట. అంటే ఆడ ఆతృత ఏంటంటే నాకుంటారా లేరా, నాకుంటారు ఇలా అందరూ అయిపోతున్నారు కదా, మరి నా పరిస్థితి ఏంటి? చూడండి, ఆతురత. ఈ లోక సంబంధమైనటువంటి విషయాలలో చాలా విషయాల్లో మనం ఆతృత పడుతూ ఉంటాం, మంచిదే. కానీ నీ ఆత్మ సంబంధమైనటువంటి జీవితంలో నీవు మరి ఎక్కువగా త్వరపడాలని దేవుడు కోరుతున్నటువంటి వాడై ఉన్నాడు. హల్లెలూయా. హోషై అయినటువంటి దాసుడు, హోషై అయినటువంటి దాసుడు దావీదు దగ్గర పనిచేస్తున్నటువంటి వాడు ఒక విషయంలో చాలా ఆతృత పడుతూ ఉన్నాడు. ఒకసారి ఆ విషయాన్ని నేను మీ ఎదుట నేను పెట్టాలని ఇష్టపడుతూ ఉన్నాను. రెండవ సమూయేలు గ్రంథము, రెండవ సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము, రెండవ సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము ముప్పై రెండవ వచనం.
దేవుని ఆరాధించు స్థలం ఒకటి
దేవుని ఆరాధించు స్థలం ఒకటి ఆ కొండ మీద ఉండెను.
ఆ కొండ మీద ఉండెను. వారు అచ్చటికి రాగా అర్కీయుడైన హూషై పై వస్త్రములు చింపుకొని
హర్కీయుడైన హోషై పై వస్త్రమును చింపుకొని తల మీద ధూళి పోసుకొని వచ్చి రాజును దర్శనమును చేసెను.
తల మీద ధూళి పోసుకొని వచ్చి రాజును దర్శనము చేసెను.
ఆ ఆతృత పడుతూ చేసినటువంటి ఒక పని రాయబడి ఉన్నది. ఏమని రాశాడంటే అతని గురించి, అతడు తన పై వస్త్రమును చింపుకొని తల మీద ధూళి పోసుకొని.
తల మీద ధూళి పోసుకొని.
అంటే అతడు చేసినటువంటి ఒక పనిని పరిశుద్ధాత్మ దేవుడు చాలా చక్కగా రాశాడు. ఏమని రాశాడు అంటే, అతడు తన వస్త్రమును చింపుకొని తన మీద ఏం పోసుకున్నాడంట? ధూళిని పోసుకున్నాడు. అంటే అతని యొక్క కండిషన్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అతడు చేసినటువంటి పని ఏంటంటే అతడు పశ్చాత్తాప పడుతున్నాడు, అతడు రిపెంట్ అవుతున్నాడు, పశ్చాత్తాప పడుతున్నాడు. అతని జీవితంలో లేకపోతే తన తన యజమానుడైనటువంటి రాజు అయినటువంటి దావీదు జీవితంలో జరిగినటువంటి ప్రతి విషయాన్ని బట్టి దేవుని సన్నిధిలో రాజు ఎదుట నిలవబడి పశ్చాత్తాప పడుతున్నాడు. పశ్చాత్తాపమునకు సాదృశ్యమై ఉన్నది తన వస్త్రమును చింపుకొనుట, తన మీద ధూళిని పోసుకొనుట. అంటే పశ్చాత్తాపమునకు నేను నా జీవితంలో ఇప్పటి వరకు నేను సరిగా లేను. పశ్చాత్తాపము. ఈరోజు మనం దేనికి త్వరపడాలో తెలుసా? పశ్చాత్తాపపడడానికి మనం త్వరపడాలి. హల్లెలూయా. మనం ఈ లోకంలో చాలా చాలా విషయాలకు త్వరపడుతూ ఉంటాం, మంచిదే. దానికంటే అన్నిటికంటే ప్రాముఖ్యం ఏంటో తెలుసా? మనము పశ్చాత్తాపపడడానికి మనము త్వరపడాలి. మన జీవితాన్ని సరి చేసుకోవడానికి మనం త్వరపడాలి. దేవుడు ఏదైనా మనతో మాట్లాడుతూ ఉంటే, దేవుడు మన జీవితాన్ని సరిచేయాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటే మనము పశ్చాత్తాపపడడానికి మనము త్వరపడాలి. సరి అయిన సమయంలో దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటాడు. సరి అయిన సమయంలో గనుక నువ్వు పశ్చాత్తాపపడ్డావా, నీ జీవితం బహుదీవెనకరంగా ప్రభువారు మలుస్తాడు. హల్లెలూయా.